అమ్మ వచ్చేటప్పుడు అమ్మ అందుకుంటుంది అని అనుకుంటాం.
చూసారు అసలు ఎలా అయిపోయిందో వాళ్ళు. అదే అన్నపూసలు అయ్యగానే వచ్చేస్తుంది.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఒక అద్భుతమైనటువంటి వీడియోతో మీ ముందుకొచ్చాను. ఈ వీడియోలో నేను అందించేటువంటి సమాచారం మీకైతే వస్తున్నటువంటి శరన్నవరాత్రులకు ఉపయోగపడచ్చు. గుప్త నవరాత్రులుగా ఎవరైతే ఆరాధన చేసుకుంటూ ఉన్నారో దేవతామూర్తుల్ని, సో వాళ్ళందరికీ ఉపయోగపడచ్చు. మన జీవితంలో ఒక్కసారైనా మనస్ఫూర్తిగా చేసుకునేటువంటి ఆరాధన అనమాట. మన జీవన శైలిని, మనం చేసే మంచి పనుల్ని, మనం చేసే ఆరాధనల్ని, మనం ప్రవర్తించేటువంటి తీరు అన్నీ సక్రమంగా ఉండి అన్నీ నచ్చి అమ్మవారే గనక ఏదో ఒక రూపంలో, మానవ రూపంలోనో ఏదో ఒక రూపంలో మన ఇంటికి వస్తే గనక మనం ఏ విధంగా స్వాగతిస్తాము, ఉన్నంతలో అమ్మను ఆరాధన చేసుకుంటాము అనేది Suvasini poojaగా చెప్పబడుతోంది. ఈ Suvasini pooja అసలు శాస్త్ర విధానంగా ఎలా చేస్తారు, ఉన్నంతలో మన జీవన శైలి ప్రకారం మనం ఎలా చేయొచ్చు అనేటువంటి వివరాలతో నేను చేసుకున్నటువంటి పూజని మీకు ఈరోజు అందించడం జరుగుతోందండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు ఎవరైతే ఈ వసంత నవరాత్రులు మొత్తం చెయ్యలేకపోతున్నాము అని బాధపడుతున్నారో వాళ్ళందరికీ అద్భుతమైనటువంటి పర్వదినం రేపు శనివారం నాడు వస్తున్నటువంటి అష్టమి. జనరల్గా అష్టమి అనంగానే మనం దుర్గాష్టమిగా, కాలభైరవ అష్టమిగా, బహుళ అష్టమి అయితే అనఘాష్టమిగా, కృష్ణాష్టమిగా, ఇలా మాసాలను బట్టి పర్వదినాలను బట్టి విశేషంగా ఈ తిథికి ప్రాధాన్యతనిచ్చి శక్తి ఆరాధన అంటే అమ్మవారి ఆరాధన ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు ఎంతో చక్కగా పూజ చేస్తూ ఉంటారు. అయితే మనకి సంవత్సరంలో మొట్టమొదటిగా ప్రారంభమయ్యే చైత్రమాసంలో వస్తున్నటువంటి ఈ అష్టమిని దుర్గాష్టమి, పార్వతీదేవి జనన తిథిగా చెప్తారు. మామూలుగా అయితే పార్వతీ అమ్మవారు మనకి చైత్రమాసంలో నవమి నాడు అంటే శ్రీరామచంద్రమూర్తి వారు ఎప్పుడైతే జన్మించారో మధ్యాహ్నం, అదే రోజు అర్ధరాత్రి మృగశిర నక్షత్రంలో అమ్మ జన్మించినట్టుగా శాస్త్రం చెప్తోంది. కానీ అష్టమి నాడుగా చాలామంది అమ్మవారి ఆరాధన చేయడం జరుగుతోంది. ఇదే అమ్మవారి ఆవిర్భావ దినోత్సవంగా కూడా జరుపుకుంటూ ఉంటాం. మనకు తెలుసు, త్రిశక్తుల్లో సరస్వతి అమ్మవారి అనంగానే వసంత పంచమి చేసుకుంటాం. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అనంగానే మొన్న ఫాల్గుణ పౌర్ణమి అమ్మవారి ఆవిర్భావం అంటే జన్మదినోత్సవంగా జరుపుకున్నాం. ఇక త్రిశక్తుల్లో శక్తి స్వరూపమైనటువంటి పార్వతీ అమ్మవారి జననం అయితే ఈ చైత్రమాసంలో అష్టమి నాడే చెప్తారండి. ఈ దుర్గాష్టమి చాలా పవర్ఫుల్ అయినటువంటి డే. ఎవరైతే ఈ లలితా నవరాత్రులు, రామనవరాత్రులు చెయ్యలేకపోతున్నాం అని బాధపడుతున్నారో ఈ ఒక్క రోజు చేసేటువంటి ఆరాధన తొమ్మిది రోజుల ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఒక్క అష్టమి చేసుకునేటువంటి ఫలితం అనేది మనం మాసం మొత్తం కూడా ప్రతి విశేష మాసంలో చేసేటువంటి అష్టముల ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అంత అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజున ఒకవేళ ఇంట్లో కూడా ఆరాధన చేయలేకపోయాం, దీపారాధన వరకు మాత్రమే చెయ్యగలిగాం అనుకునేవాళ్ళు ఆలయంలోనైనా ఇంట్లోనైనా కూడా suvasini pooja ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటి సమాచారం మీకు అందిస్తున్నాను. ఒకవేళ అష్టమి పూజగా చేసుకునేవాళ్ళు suvasini pooja ఇప్పుడు కుదరదండి, లేదా మాకు శరన్నవరాత్రుల్లో దేవీ నవరాత్రుల్లో మాత్రమే చేసుకునే అలవాటు ఉంది అని అనుకున్న వాళ్ళు ఒక్క రోజు కోసం ఆరాధన అయితే మీకు తెలుసు కదా, అన్ని పూజల్లాగే ఉదయాన్నే లేవడం, తలస్నానం చేసుకోవడం, ఆ రోజు కొన్ని సాత్విక ఆహారం, బ్రహ్మచర్యం వంటి నియమాల్ని పాటిస్తూ చక్కగా అమ్మకు నచ్చినటువంటి నైవేద్యాన్ని వండి మన పూజ మందిరంలోనే ఏ రూపంలో అమ్మ కొలువై ఉన్నా మనసులో మాత్రం లలితగా, దుర్గగా, పార్వతిగా, శివపార్వతులు లేనటువంటి ఫోటో అయితే ఉండదు ఎవ్వరింట్లో కూడాను. సో అమ్మ ముందర కుంకుమార్చన గావించవచ్చు నచ్చినటువంటి పుష్పాలతో. ఇంకా చెప్పాలంటే మీ దగ్గర ఎవరికైనా అశోక పుష్పాలు అని అందుబాటులో ఉంటాయండి, దొరికితే గనక అర్చన చేసుకోండి, చాలా మంచిది. ఈ రోజున మనకు అవకాశం భగవంతుడిచ్చాడు, మనకి స్తోమత శక్తినిచ్చాడు అనుకుంటే ఖచ్చితంగా ముగ్గురు లేదా ఒక్కరికైనా కూడా పిలిచి తాంబూలం ఇవ్వండి. మాకుండేటువంటి పరిసరాల్లో ముత్తైదువులు వచ్చేటువంటి అవకాశం లేదండి అని భావించేవాళ్ళు టెంపుల్కి వెళ్ళైనా టెంపుల్లో అయినా కూడా ఇవ్వచ్చు అనమాట. అది సాధ్యం కాకపోతే అమ్మవారే మన ఇంటికి వచ్చినట్టుగా లేదా అమ్మే ముత్తైదువుగా భావించి అమ్మకైనా గుని మనస్ఫూర్తిగా ఉన్నంతలో అయితే తాంబూలాన్ని సమర్పించండి. ఏ కారణంతో అయినా ఒకవేళ ఈ అష్టమి నాడు కూడా ఆరాధన చేసుకోలేకపోయాం అని అనుకునేవాళ్ళు కాస్త ఒక మూడు నెలలు ఆగితే మళ్ళీ నెక్స్ట్ ఇంకొక నవరాత్రి అనేది వచ్చేస్తుంది కాబట్టి మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. లేదా ఇది మనసులో ఉంచుకొని ఎప్పుడైనా కూడా మా దసరా నవరాత్రుల్లో అయినా కూడా ఈ suvasini pooja అనేది ఆచరించవచ్చు. ఎప్పుడైనా ఏ పూజ అయినా వ్రతమైనా ఫలితం ఎప్పుడు దక్కుతుంది అంటే గనక సామూహికంగా చేసుకోవడం లేదా మనకున్నంతలో ఒకరికి దానం చేయడం, సత్కారంగా అమ్మవారిని మానవుల్లోనే చూసుకుంటూ, లేదా మనం ఆడవాళ్ళం కాబట్టి ముత్తైదుతనం కోసం కావచ్చు, ఆరోగ్యం కోసం కావచ్చు, కుటుంబ క్షేమం కోసం కావచ్చు, అమ్మ మనకేవైతే ప్రసాదించిందో వాటిని ఎదుటివారికి ఉన్నంతలో ప్రసాదించటం, వాటిని ఒక బహూకరణ రూపంలో సన్మానం సత్కారం రూపంలో ఇవ్వడం ద్వారా ఇంటికి పిలిచి కుల కులాలకు అతీతంగా ఇవ్వడం ద్వారా మనకి ఆ ఏ అయితే ఆరాధన చేశామో ఆ దేవతామూర్తుల సంపూర్ణ కటాక్షాలు దక్కుతాయని మన శాస్త్రంలో ఇవన్నీ పెట్టడం జరిగిందండి. నేనైతే నాకు వస్తున్నటువంటి మూడు రోజులు నా వృత్తిరీత్యా బిజీ ఉండటం వల్ల నేను ఎలాగో తొమ్మిది రోజులు చేస్తున్నాను కదా ఆరాధన అనేటువంటి ఉద్దేశంతో ఏ రోజైతే కుదిరిందో ఆ రోజునే నేను ముత్తైదువుని పిలిచి సాయంత్రం సమయంలో చేసుకున్నానన్నమాట. ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర మధ్యలో చేసుకున్నటువంటి క్రతువి ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇది Suvasini pooja అంటారు. ఇది ఒక ముత్తైదువుని మన ఇంటికి అమ్మవారి స్వరూపంగా భావించి పిలిచి మనకున్నంతలో ఉపచారాలు గావించి వారిని సత్కరించి పంపించడమే Suvasini pooja అంటారండి. దీనికి కులాలతో సంబంధం లేదు. ముత్తైదు అయ్యి ఉంటే సరిపోతుందన్నమాట. ఈ పూజను ఎవరైనా చేసుకోవచ్చు. మాంగళ్యం కోసం, కుటుంబ వృద్ధి కోసము, ఆయురారోగ్యాల కోసం, క్షేమం కోసం ఎవరైనా ఆచరించుకోవచ్చు అనమాట. నాకున్నంతలో నేను చేర్చిపెట్టుకున్నవన్నమాట ఇవన్నీ కూడా. పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, కల పూర్ణకుంభ స్వాగతం లాంటివి పలికితే మంచిదని శాస్త్రం చెప్తుంది. కానీ నేను కొబ్బరి బొండం తెచ్చుకున్నాను, పళ్ళు తెచ్చుకున్నాను, ఒక రెండు డజన్ల గాజులు, నల్లపూసలు కొనుక్కున్నాను, మంగళసూత్రము, పసుపు తాడు, అలాగే పసుపు కుంకుమలు, ఇంకా అద్దము. మనం శాస్త్ర ప్రకారం చూస్తే ఎలా చెప్తారంటే అండి, సాక్షాత్తు అమ్మవారు అలా దిగివచ్చి మన ఇంట్లో కూర్చొనుంటే మనం ఏమేం చేయగలం? సేవలు ఏం చేసినా తక్కువే అవుతుంది. కానీ ఆ సమయంలో కంగారు పడకుండా విచక్షణతో, భక్తి శ్రద్ధలతో అమ్మ మీద చూపించేటువంటి ఆ ప్రేమే సుహాసిని లేదా సువాసిని పూజగా చెప్తారు. ఇది ఇరవై ఐదు నుంచి, అంటే పెళ్ళైన వారికి ఇరవై ఐదేళ్ల నుంచి నలభై ఐదేళ్ల మధ్య చేస్తూ ఉంటారనమాట. నలభై ఐదేళ్లు దాటిన తర్వాత పెద్ద ముత్తైదుగా భావించి సేమ్ ఆరాధనే ఉంటుంది, కాకపోతే ఇంకొక అంటే పెద్ద ముత్తైదువుగా భావించి చేసేటువంటి పూజగా చెప్తారు. అదే మనం తొమ్మిదేళ్లలోపు పన్నెండేళ్లలోపు అయితే కన్య పూజగా చేస్తూ ఉంటాం అన్నమాట. ఇది ఒక్కొక్క వయస్సును బట్టి ఒక్కో రకంగా బాలా త్రిపురగా, దుర్గగా, లక్ష్మిగా, సరస్వతిగా అమ్మ వివిధ రూపాల్ని వివిధ రకాలుగా మనం ఆరాధన చేసుకోవడమే. అయితే మాంగళ్యం గట్టిగా ఉండాలి, పసుపు కుంకుమలు అమ్మ ఎప్పుడూ కూడా కాపాడాలి, మన కుటుంబ క్షేమం బాగుండాలి అని ఈ సుహాసిని సువాసిని పూజ అనేది ప్రతి ఒక్క స్త్రీ తన జీవితంలో ఒక్కసారైనా మనస్ఫూర్తిగా చేయాలని చెప్తారు. ఇప్పుడు మనకుండే జీవన శైలి రీత్యా చాలా బిజీ బిజీగా కాలంతో పరుగులు పెడుతున్నట్టుగా ఉన్నంతలో సరే ఇది సరిపోతుందిలే, మనసులో భక్తుంది కదా అని అనుకుంటూ చేసేస్తున్నాం. కానీ అసలు శాస్త్ర ప్రకారం ఎలా చేస్తారు అనేది మీకు ఇప్పుడు చెప్తానండి. నేను చేస్తున్న విధానం మీకు ఇక్కడ చూపిస్తున్నాను కాబట్టి మీరు చూడొచ్చు. ఇక్కడ నేను పాటించే విధానం కూడా నా జీవన శైలి రీత్యానే చేశాను, శాస్త్ర ప్రకారం చేశాను అని చెప్పడం లేదు. కానీ ఒక్క మాట మాత్రం చెప్తానండి, ఇవన్నీ చూసి నేను ఇలా చెయ్యలేకపోతున్నాను అనేటువంటి బాధ మాత్రం పెట్టుకోకండి. మీరు మీ ఇంట్లో ఉండేటువంటి అమ్మవారి ప్రింట్అవుట్ ఉన్నా కూడా అమ్మ ముందర కూర్చొని మనసుతో భావన చేసుకునేటువంటి పూజ అదే మానసికంగా ఆరాధన చేసుకొని అమ్మ నువ్వు నాకు ఇచ్చుంటే నేను చేసి ఉండేదాన్ని అని ఎప్పుడైతే అనుకొని చేస్తామో ఖచ్చితంగా ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు తప్పకుండా ఆ తల్లి ఎక్కిస్తుందనమాట. అంతే తప్ప చేసేవాళ్లను చూసి అయ్యో నేను ఇలా చేయలేకపోతున్నానే, లేదంటే ఇలా చేస్తేనే ఫలితమేమో అని మాత్రం అనుకోకండి.
ఎవరైనా కూడానండి వాళ్ళ స్తోమత, వాళ్ళ శక్తి, వాళ్ళ అవకాశాల రీత్యా వాళ్ళ మనసుకి ఎలా అనిపిస్తుందో అలా ఆరాధన చేసుకుంటారనమాట. ఇక్కడ నేను చూపించే విధానం కూడా అంతే. మీరు కూడా ఇలా చేయాలని లేదు. అమ్మ సాక్షాత్తు వచ్చి కూర్చున్నారు, అమ్మను పిలిచాము, ముగ్గురో తొమ్మిది మందో ఒక్కరో ఎవరైనా కూడా వాళ్ళకి మనం ఉన్నంతలో ఎలా ఇవ్వగలిగాము అనేది చాలా ముఖ్యం. అయితే ఇచ్చేది ఏదైనా కూడా తక్కువలో ఏదొచ్చేస్తుందా, లేకపోతే ఏది మనకి దొరికేస్తే అది తెచ్చేద్దాము అని అనుకోకుండా ఇవ్వగలిగేది ఏదైనా కూడా మంచిది, స్వచ్ఛమైంది ఇవ్వాలి అని మాత్రం. ఎందుకంటే మనం ఇస్తుంది సాక్షాత్తు అమ్మవారికి, అమ్మకు అన్నీ తెలుసు అనేటువంటి భావనలో ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇస్తే మాత్రం అన్నీ చూసుకొని చేయడం మంచిదన్నమాట. అది మన స్తోమతను బట్టి, మన శక్తిని బట్టి, అమ్మకు అన్నీ తెలుసు కాబట్టి ఆచరించాలి. ఇక శాస్త్ర ప్రకారం Suvasini pooja ఎలా చెప్తారు అంటే, మనకి నవరాత్రుల్లో అయినా ఏ విశేషమైనటువంటి వ్రతాలు, మాసాలు వచ్చినా, అష్టమి వంటి తిథులు కావచ్చు, ఏకాదశి వంటి తిథులు కావచ్చు, నవరాత్రులు కావచ్చు, ఏ ఈ విశేషమైనటువంటి రోజుల్లో ఎవరైనా ఒక ముత్తైదువును పిలిచి వారికి ముందుగానే నేను మిమ్మల్ని పిలవాలనుకుంటున్నానండి, రేపు పలానా తాంబూలం కోసం మీరు మా ఇంటికి తప్పకుండా అమ్మవారిగా వచ్చి మా సత్కారాన్ని స్వీకరించాలి అనేటువంటి సమాచారం ఇవ్వడం ద్వారా వాళ్ళు కూడా కాస్త శుభ్రంగా తలస్నానం వంటివి చేసుకొని ఆహారపు నియమాల్ని పాటించి పలానా పూజ దగ్గరకు వెళుతున్నాము అనేటువంటి భావనలో ఉంటారు. అలాగే మనం కూడా ఉదయం లేచిన తర్వాత శుచిగా శుభ్రంగా పూజ గదిని ఉంచుకొని దీపారాధన చేసుకుని ఇంటి ముందు రంగవల్లి అద్ది, కొంతమంది అయితేనండి ఇంటికి పిలిచిన తర్వాత అమ్మవారిని మొత్తం పూల దారిని పరుస్తారనమాట. ఆ తర్వాత ఒక సింహాసనం మీద కూర్చోపెడతారు. ఆ చక్కగా మనసులో భావన చేసుకున్న కొంతమంది నిజంగా ఎలా చేస్తారంటే వస్త్రాల్ని సిద్ధంగా పెడతారు. అమ్మవారికి చక్కగా చక్కని శుద్ధమైన జలాన్ని పెడతారనమాట. పాదాల్ని కడుగుతారు, చేతుల్ని కడుగుతారు, ముఖాన్ని కడుగుతారు. అలాగే దంతధావనం కోసం అని చెప్పి వేప మండలు అంటే వేప కొమ్మలు ఉంటాయి కదా, ఆ పుల్లలు ఇస్తారు. అలాగే నాలుక శుభ్రం చేసుకోవడం కోసం దర్బల్ని సుతిమెత్తంగా అనమాట, అన్నీ కూడా డైరెక్ట్గా చేయకుండా జస్ట్ చూపిస్తూ వాటన్నిటికీ మంత్రాలు ఉంటాయి. అమ్మకు గంధం సమర్పించే మంత్రం ఉంటుంది, మంగళసూత్రం సమర్పించే మంత్రం ఉంటుంది. కాలికి పసుపు రాసినప్పుడు, అమ్మకి అక్షతలు వేసేటప్పుడు, పువ్వులు పెట్టేటప్పుడు, తల దువ్వేటప్పుడు, అలంకారం చేసేటప్పుడు మనం మన ఇంట్లో ఒక కలశారాధన పెట్టుకుని అమ్మను అందులోకి ఆహ్వానం చేసి షోడశోపచారాలతో ఏవైతే చేస్తామో యాజ్ it ఈజ్గా ప్రత్యక్షంగా అమ్మవారు మన ముందర కూర్చుంటే ఆ ఉపచారాలన్నీ మంత్రోక్తంగా చేస్తారనమాట. ఎంతో శాస్త్రబద్ధంగా చేస్తారనమాట. అలా మనకున్నంతలో చక్కగా అమ్మవారిని అలంకరించి తాగడానికి పానకం వంటివిచ్చి, తినటానికి కూడా మనం అమ్మకి గుడాన్నం అంటే ఇష్టం కదా, లేదంటే పంచభక్ష పరమన్నాల్ని వండి ఆకు వేసి చక్కగా వాటన్నిటినీ పెట్టి వడ్డించి చేస్తే ఇలా జీవితంలో ఒక్కసారైనా కూడా సుహాసిని లేదా Suvasini pooja చేస్తే గనక అష్టైశ్వర్యాలు, నిత్య సుమంగళిగా ఆ తల్లి వర్ధిల్లుతుందని, అమ్మ ఆ కరుణా కటాక్షాలతో ఆ కుటుంబంలో ఏ తరంలోనూ వైధవ్యం ఉండదు అని చెప్పి నమ్ముతారండి. అయితే ఇక్కడ చాలామంది మేము పూర్వ సువాసినులం, మేము ఇది చెయ్యొచ్చా అని అనుకుంటారు. ఇన్ని మనం శాస్త్రబద్ధంగా కలశం కొబ్బరి బొండం లాంటివి ఇస్తూనో కలశారాధన చేసుకుంటూనో చెయ్యలేకపోయినా మనం అంటే పూర్వ సువాసినులు కూడా తాంబూలం ఇవ్వచ్చు టెంపుల్కి వెళ్ళిన తర్వాత అని చెప్పబడుతోంది. ఒకవేళ ఇప్పుడుండే సమాజం వాళ్ళ భావాల రీత్యా వాళ్ళు ఇవ్వలేకపోయినా చేయలేకపోయినా అమ్మవారికే ఇచ్చినా కూడా మనస్ఫూర్తిగా ఏ జన్మలోనూ వైధవ్యం లేకుండా అమ్మ చూస్తుంది. లేదా వారికి ఆ ముత్తైదువు కష్టంలో ఉన్నప్పుడు వారిని ఆదుకోవడం, వారు ఒకవేళ బీదవారైతే కులాలకు అతీతంగా వారిని పిలిచి పూజ చెయ్యాలి అని కూడా చెప్తారండి. అంటే ఇందులో చిన్నవారు, లేకపోతే మా ఇంటికి దగ్గరలో వారు పూడి గుడిసెలో ఉన్నారు, మా కమ్యూనిటీ వాళ్ళను వాళ్ళని పిలుచుకుంటే గనక మాలో మేమే ఇవి ఇచ్చేసుకోవచ్చు కదా అనేటువంటి భావన మనసులో ఏ మూలన ఉండకూడదుట. ఇంకా చెప్పాలంటే లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లను పిలిచి ఉన్నంతలో ఈ సత్కారాలు చేస్తే అమ్మ అటువంటి వారిని తొందరగా కటాక్షిస్తుంది అని చెప్పి చెప్తారనమాట. సో నేను కుదిరితే గనక శనివారం ఆదివారం లాస్ట్ త్రీ డేస్ కూడా చేసుకోవాలనుకుంటున్నాను. బట్ నా వృత్తిరీత్యా నాకుండే టైమింగ్స్ రీత్యా ఎలా అవుతుందో అని చెప్పేసి ఈ రోజు కుదిరింది, మీకు ఒక రోజు ముందు సమాచారం ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పి ఈ సుహాసిని సువాసిని పూజను మీకు అందించడం జరిగిందండి. మీరు ఒకవేళ ముందు నుంచి ఒక విధానం పాటిస్తున్నాం అనుకుంటే అదే పాటించండి. తెలియని వారి కోసం ఈ సమాచారం ఉపయోగపడుతుందని నేను చేసుకున్న పూజ ద్వారా మీ అందరికీ అందించడం జరిగిందండి. ఒకవేళ మీరు చూసినటువంటి విధానంలో కావచ్చు, నేను చేసిన పద్ధతిలో కావచ్చు, తెలిసి తెలియక ఎటువంటి పొరపాట్లు కనిపించినా వినిపించినా దయచేసి నన్ను క్షమించండి. ఈ పూజ అనేది చేసుకోవాలి అని అనుకుంటే ఈ లాస్ట్ త్రీ డేస్ మంచిది. మరీ ముఖ్యంగా రేపు శనివారం నాడైతే చాలా చాలా మంచిది. అష్టమి తిథి, పార్వతీ అమ్మవారి జననం జరిగినటువంటి రోజు అనమాట. సో అందుకే ఈ సమాచారం మీ అందరికీ ఇవ్వడం జరిగింది. ఒక్కరోజుగా ఈ పూజ చేయాలి అని అనుకునేవారు సాయంత్రం ముత్తైదువును పిలిచి చక్కగా ఇవన్నీ చేయొచ్చండి. పొద్దున్న మన ఇంట్లో పూజ చేసి కలశం కూడా ఒక్కరోజు కోసం పెట్టుకోవచ్చు అనమాట. ఈ నవరాత్రులే చేయలేకపోతున్నాం అనుకునేవారు కలశం లేకపోయినా కూడా ముత్తైదువును పిలిచి చక్కగా ఇలా మనం పూజ చేసుకోవచ్చు. పెళ్లి కాని వారు కూడా తాంబూలం ఇవ్వచ్చండి చక్కగా. పెళ్ళైన వారిస్తే చక్కగా వాళ్ళ వంశమంతా వృద్ధి చెందుతుంది. పెళ్లి కాని వారైతే మాత్రం అద్భుతమైనటువంటి అమ్మ ఆశీర్వాదంతో చక్కనైనటువంటి జీవిత భాగస్వామి వస్తారనమాట. మరొక చక్కనైన వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నచ్చితే ఒక లైక్ ఇస్తారు కదా. నమస్తే, శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్.